Praise the Lord. Welcome to Damaris Faith. సహనంలో అవని, వాత్సల్యంలో జనని, విద్యలో వాణి, సహనంలో రుద్రాణి, అడుగడుగునా నీ సహకారం లేనిదే సాగునా ఈ జగం? నీ అస్తిత్వం లేనిదే సంపూర్ణత్వం పొందునా ఈ పురుష సమాజం? ఓ తరుణి, నీకు శతకోటి వందనాలు. సోదరీమణులందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవానికి పునాది వందేళ్ల కిందట జరిగిన మహిళా కార్మికుల ఉద్యమాలే. ఐక్యరాజ్య సమితి 1975ను అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రకటించింది. ఆ సంవత్సరం మార్చి 8న మహిళా దినోత్సవాన్ని జరిపించారు. జాతి, భాష, సంస్కృతి, ప్రాంతంతో సంబంధం లేకుండా మహిళా శక్తిని గుర్తించడానికి ఏడాదిలో ఒక రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరపాలని 1977లో సభ్యదేశాలు నిర్ణయించాయి. సమాజంలో స్త్రీ ఎక్కడ గౌరవింపబడుతుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది. ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది. అది తల్లి, చెల్లి, భార్య, ఇలా అనేక పాత్రలను పోషించే మహిళలు మన సమాజంలో అనేక మంది ఉన్నారు. వారందరినీ మనం గుర్తించాలి. సృష్టిలో మహిళ గొప్పతనం. ఆకాశాన్ని అడిగితే చెప్పింది మహిళ ప్రేమ తనకంటే విశాలమని. సాగరాన్ని అడిగితే చెప్పింది మహిళ మనసు తనకంటే లోతు అని. కొండ తేనెను అడిగితే చెప్పింది మహిళ మమత తనకంటే తీయనైనదని. సరాగాల కోయిలను అడిగితే చెప్పింది మహిళ పిలుపు తన పాట కంటే మధురమైందని. కొవ్వత్తిని అడిగితే చెప్పింది మహిళ త్యాగం తనకంటే కోటి రెట్లు ఎక్కువని. నేల తల్లిని అడిగితే చెప్పింది మహిళ అంటేనే ఓర్పు అని, ఓర్పు అంటేనే మహిళ అని. అందుకే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక ప్రతి ఇంటిలోనూ నిన్ను సృష్టించాడు. ఓ మహిళ, నీకిదే వందనం. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ తానొక ఒంటరి అక్షరం అనుకుంటారు అందరూ. శిరస్సు వంచితే అది తన సహనం, తను ఆగ్రహిస్తే వదలని గ్రహణం. ఆమె ప్రేమ పొందటం ఒక వరం. స్త్రీని బాధిస్తే వీడదు జన్మ జన్మలకు తన శాపం. కనుక ప్రతి స్త్రీని అందరూ గౌరవించాలని కోరుకుందాము. బైబిల్లో ఒక వాక్యం రాయబడి ఉంది. సామెతలు 31వ అధ్యాయము 30వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
పురుషునికి సాటి అయిన సహాయము స్త్రీ మాత్రమే. అందుకే దేవుడు స్త్రీని సృష్టించాడు, ఇంకొక పురుషుణ్ణి సృష్టించలేదు. ఆదికాండము 2వ అధ్యాయము 20వ వచనంలో, అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను అని వ్రాయబడి ఉంటుంది. కనుక దేవుడు పురుషుని నుండి స్త్రీని సృష్టించాడు, ఇంకొక పురుషుణ్ణి సృష్టించలేదు. పురుషుని కంటే స్త్రీ శక్తి కలిగింది. పురుషుడు మట్టితో నిర్మించబడ్డాడు, స్త్రీ ఎముకలో నుంచి నిర్మించబడింది. ఆదికాండము 2వ అధ్యాయము 22వ వచనము. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకొని వచ్చెను. నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడుతుంది. నారి అంటే ఉమెన్ అనే పదంలో మెన్ పురుషులు అనే పదాన్ని దాచుకుని ఉంటుంది. ఆదికాండము 2వ అధ్యాయము 23వ వచనము. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. ఈ లోకంలో స్త్రీ ప్రేమించబడేంతగా ఇంకా ఏది ప్రేమించబడట్లేదు అంటే అతిశయోక్తి కాదేమో. పదాలు తెలియని పెదవులకు అమృత వాక్యం అమ్మ. ఆమె చల్లని ఒడిలో మొదలైంది ఈ జన్మ. మహిళగా నీ త్యాగం ఎప్పటికీ మరువలేనమ్మా.
మహిళలందరికీ Happy women's day. ఈరోజు మహిళలు శక్తిని, ధైర్యాన్ని, ప్రేమను, సమర్పణను గౌరవించే రోజు. అయితే బైబిల్లోని మహిళలు ఎవరు ఏ స్థితిలో ఉన్నా దేవుని యాజమాన్యాన్ని అంగీకరించి విశ్వాసంతో, ధైర్యంతో, ప్రేమతో, సేవతో నిలబడ్డారు. అయితే బైబిల్లో మహిళలు కేవలం సహాయక పాత్రల్లో కాకుండా దేవుని గొప్ప కార్యాలకు మూల స్తంభాలుగా నిలబడ్డారు. ఎంత అద్భుతం ఇది! మరి నేటి సమాజంలో అనేక మంది స్త్రీలు అనేక పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఎవరికీ చెప్పుకోలేని బాధతో కృంగిపోయి, నలుగురిలోకి రాలేక అవమానంతో బాధలో కృంగిపోయి సమస్యలను ఎదుర్కొంటున్నారు. నడుము వంగిపోయిన స్త్రీ ఒకరోజు సమాజ మందిరానికి రావడం దేవుడు చూశాడు. నడుము వంగిపోయిన స్త్రీని దేవుడు నిటారుగా నిలవబెట్టాడు. కొన్ని సంవత్సరాల నుండి నడుము వంగిపోయి ఎంతో బాధతో నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఎంత బాధపడి ఉంటుందో ఆ స్త్రీ. అయినా సరే ఆమె ఇంట్లో కూర్చోలేదు. సమాజ మందిరానికి దేవుని మాటలు వినాలని ఎంతో ఆశతో వచ్చి వెనకాల నిలబడినప్పుడు దేవుడు ఆమెను ముందుకు రమ్మని పిలిచి ఆమె బాధ నుండి ఆమెను విముక్తురాల్ని చేశాడు. వంగిపోయిన ఆమె నడుము ఇప్పుడు నిటారుగా నిలవబడింది. మరి నేటి సమాజంలో అనేక మంది స్త్రీలు అనేక పరిస్థితులను ఎదుర్కొంటూ ఎవరికీ చెప్పుకోలేని బాధతో కృంగిపోయి నలుగురిలోకి రాలేక అవమానంతో బాధలో కృంగిపోయి సమస్యలకు ఎదురీదుతున్నారు. దేవుడు మహిళను ఎందుకు సృష్టించాడు? పురుషునికి సాటి అయిన సహాయంగా ఉండమని సృష్టించాడు. అయితే నేడు ఉన్న సమాజం కొంతమంది స్త్రీలు ఎంత కష్టపడి పని చేసినా సరే వారి కష్టాన్ని గుర్తించని భర్తలు ఎందరో ఉంటున్నారు. మరికొంతమంది భర్తలు నలుగురిలో తమ భార్యను చులకనగా మాట్లాడటం, తమ తప్పులు కప్పిపుచ్చుకొని భార్యల మీద నిందలు వేసే భర్తలు ఎందరో ఉన్నారు. అయితే మరి వారి మూర్ఖపు ప్రవర్తన ఎలా ఉంటుందంటే నాబాలులా ఉంటుంది. నాబాలు అతి మూర్ఖుడు, అహంకారి. తన భార్య తన ఇంటిని సమర్థవంతంగా నడిపేది. ఒకసారి దావీదు పనివారికి ఆహారం కావలసి వచ్చినప్పుడు నాబాలును అడగడం జరుగుతుంది. నాబాలు చాలా ధనవంతుడు, చాలా అహంకారి, చాలా గర్వంగా మాట్లాడాడు. నాబాలు ఏమంటాడంటే, దావీదు ఎవరు, నేనెందుకు అతనికి ఆహారం ఇవ్వాలి అని చాలా చులకనగా హీనంగా మాట్లాడటం జరుగుతుంది. అప్పుడు దావీదుకు కోపం వచ్చి నాబాలుని చంపడానికి బయలుదేరాడు. ఆ విషయం తెలిసిన ఒక పనివాడు నాబాలు భార్యకు జరిగిన విషయమంతా చెప్పితే, అలాంటి క్షణంలో నాబాలు భార్య తన ఇంటి క్షేమం కొరకు పనివారి సహాయంతో దావీదుకు మరియు అతని పనివారికి ఆహారం సిద్ధపరిచి పనివారిని తీసుకొని దావీదును ముందుగానే కలిసి చాలా దీనంగా తన భర్త తప్పును క్షమించమని, దయచేసి ఆహారం తీసుకోమని బ్రతిమిలాడింది. అంత కోపంలో ఉన్న దావీదు ఆమె సుబుద్ధికి ఎంతో ఆశ్చర్యపోయాడు. ఆమె భర్త యొక్క తప్పును క్షమించేశాడు. నాబాలును చంపడానికి బయలుదేరిన దావీదు ఆమె మాటలకు శాంతించాడు. ఆమె తీసుకువచ్చిన ఆహారం తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత విషయం తెలిసిన నాబాలు అక్కడికక్కడే మరణించాడు. ఆ తర్వాత విషయం తెలిసిన దావీదు అబీగయీలును వివాహం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మూర్ఖపు భర్తలు, భార్యలను ప్రేమించడం చేతకాని భర్తలు తమ సాటి అయిన సహాయాన్ని దూరం చేసుకుంటున్నారు. చాలా సర్వేలు చెప్పింది ఏంటంటే మగవారు బలశాలురు, ఆడువారు బుద్ధిశాలురు అని.
మహిళలు బుద్ధి జ్ఞానంతో రాబోయే సమస్యను ఎలా పరిష్కరించాలి అని ఆలోచిస్తారు. అందుకే ఏమో నేటి సమాజంలో స్త్రీలు ప్రతి రంగంలో ముందుకు రాణిస్తున్నారు. నాబాలు లాంటి మూర్ఖులు ఇంకా మన సమాజంలో ఉన్నారు. వారిని భరించే అబీగయీలు లాంటి బుద్ధి కలిగిన మహిళలు ఉన్నారు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, మూర్ఖుని రోకట వేసి దంచిన వాని మూఢత పోదంట. కొంతమంది చెప్పితే వినేవారు ఉంటారు, మరికొందరు నీవు ఎన్ని చెప్పినా వినరు. వినే భర్త దొరకడం అదృష్టం. వినని మూర్ఖుడు ఫూలిష్ మ్యాన్ లాంటివాడు. బుద్ధి లేనివాడు తన ఇంటిని ఇసుకలో కడతాడు, బుద్ధి కలిగినవాడు తన ఇంటిని బండ మీద కట్టేవాడుగా ఉంటున్నాడు. ఇదేంటండి మహిళా దినోత్సవం రోజు ఈ పురుషుల గోలేంటి అనుకుంటున్నారా? ఒక వ్యక్తి అభివృద్ధికి పతనానికి స్త్రీ ఎలా కారణమో అలాగే ఒక స్త్రీ అభివృద్ధికి పతనానికి కూడా పురుషుడు కారణం అవుతాడు. అయితే మూర్ఖపు పురుషులు తన మూఢత్వంతో, అహంకారంతో, మృగతనంతో ఆలోచించి మహిళల మనస్సును విరిచేసి అదే తిండి పెట్టే చేతిని నరికేసుకునేవారుగా ఉంటున్నారు. మహిళలు ఎప్పుడూ కూడా బలహీనులం అనుకోకూడదు. ఎంతో మంది తమ శక్తి సామర్థ్యాలతో కొన్ని రంగాలలో అత్యంత అభివృద్ధి సాధిస్తున్నారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇకపోతే నేను బలహీనురాలిని అని ఏ రోజు ఆలోచించకు. నీ బాధలో బలహీనంలో తోడుండే వారిని దేవుడు ఎక్కడో ఒకరిని ఏర్పరుస్తాడు. ఎంతసేపు నిన్ను అసహించుకునే వారిని, నిన్ను హీనంగా మాట్లాడే వారిని దూరం పెట్టు. నిన్ను నిన్నుగా గుర్తించి నీకు చేయూతనిచ్చే వారిని గురించి ఆలోచించు. బైబిల్లో ప్రభువు వద్దకు వచ్చిన స్త్రీలు పాపం నుండి విడుదల పొందారు, అనారోగ్యం నుండి స్వస్థపరచబడ్డారు. కనాను స్త్రీని ఆమె విశ్వాసాన్ని దేవుడు గొప్పదిగా చేశాడు. ఒక విధవరాలు తన కుమారుణ్ణి కోల్పోతే ఆమె కుమారుణ్ణి బ్రతికించాడు. ఒక పేద విధవరాలు కానుక పెట్టెలో వేసే కానుకను ఆయన లక్ష్యపెట్టాడు. పురుషులు మిమ్ములను అలక్ష్యం చేస్తే, అశ్రద్ధ చేస్తే భయపడకండి. మీ మీద పరలోకపు తండ్రి దృష్టి ఉంది. అత్తరు బుడ్డి పగులగొట్టి యేసు పాదాలను కడిగింది ఒక మహిళ. మన హృదయమును ఆయన పాదాల మీద కృమ్మరించాలి. మనం చేసే ప్రార్థన ఆయన వింటాడు. మన ప్రార్థనలకు ఆయన తప్పకుండా జవాబు అనుగ్రహిస్తాడు. చాలా మంది అంటుంటే విన్నాను, ఈ లోకంలోకి పాపం రావడానికి కారణం స్త్రీ అని. తినవద్దన్న పండును తిన్నది కనుక పాపం వచ్చింది అంటారు. అది నిజమే. అలాగే ఈ లోకంలోకి రక్షణ రావడానికి కూడా ఒక స్త్రీ కారణం అయ్యింది. యేసు పుట్టడానికి ఒక స్త్రీ కావలసి ఉంది. పురుషుణ్ణి ఎరుగని స్త్రీ, ఎంత అద్భుతం ఇది!
దేవుడు స్త్రీకి ఎంత గొప్ప ధన్యత ఇచ్చాడు! పాత నిబంధనలో గొప్ప వనితలున్నారు. రిబ్కా, దెబోరా, ఎస్తేరు, రూతు, ఇశ్రాయేలు చిన్నది, అబీగయీలు, హన్నా ఇలా అనేక మంది ఉన్నారు. అయితే రిబ్కా యాకోబుకు ఆశీర్వాదాలు రావడానికి కారకురాలిగా మారింది. యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. దెబోరా ఇశ్రాయేలీలకు న్యాయమూర్తిగా, ప్రవక్తగా దేవుని బిడ్డలను సమర్థవంతంగా నడిపించింది. ఇకపోతే సిప్పోరా, ఈమె మోషే భార్యగా సిప్పోరా కీలకమైన పాత్రను పోషించింది. ఒకానొక సమయంలో దేవుని ఆజ్ఞను అనుసరించి తన కుమారునికి సున్నతి చేయడం ద్వారా ఆమె మోషేను కాపాడగలిగింది. ఆమె ధైర్యం, నమ్మకం, కుటుంబాన్ని కాపాడే లక్షణాలు ఉన్న మహిళ. బైబిల్లో ఎస్తేరు ఎంతో ధైర్యశాలి. ఎస్తేరు ఎంతో ధైర్యం కలిగిన స్త్రీ. తన ప్రాణాలను పణంగా పెట్టి రాజును కలిసింది. జ్ఞానం, వినయం, అందం, అణుకువ కలిగిన స్త్రీ. తన ప్రజలను కాపాడుకోవడానికి ఉపవాస ప్రార్థన చేసి రాజు హృదయం గెలుచుకుంది. రాణిగా సుఖంగా ఉండవచ్చు, కానీ తన ప్రజలను విడిచిపెట్టలేదు, తన ప్రజలను కాపాడుకుంది. ఇకపోతే ఇశ్రాయేలు చిన్నది. నయమాను కుష్ఠరోగం పోవడానికి ఈ చిన్నది ఇచ్చిన సలహా ఎంతో ఉపయోగపడింది. బైబిల్లో ఉన్న రూతు. రూతు విశ్వాసం కలిగిన స్త్రీ, గొప్ప కోడలు. భర్త చనిపోయాక తన అత్తను విడిచిపెట్టలేదు, అత్తకు తోడుగా ఉంది. నయోమితో కలిసి బెత్లెహేంకు వెళ్ళింది. బోయజును వివాహం చేసుకుని యేసు వంశానికి మూలస్తంభంగా రూతు నిలబడగలిగింది. హన్నా. హన్నా ప్రార్థనా పరురాలు. ప్రార్థన శక్తిచే కుమారుని కని సేవకు అర్పించిన గొప్ప త్యాగశీలి. ఆమె ప్రార్థన, ధైర్యం, విశ్వాసం కలిగిన స్త్రీ. యేసు తల్లి మరియా దూత చెప్పిన మాటలు విన్నప్పుడు వివాహం కాకుండానే యేసుకు జన్మను ఇవ్వడానికి అంగీకరించింది. లోక రక్షకుణ్ణి ఈ లోకానికి ఇవ్వడానికి ఆమె ముందుకు వచ్చింది. ఈ లోక రక్షకుణ్ణి ఇవ్వడానికి ఆమె కారకురాలుగా మారింది. మార్తా, మరియా. మార్తా, మరియా ఇద్దరు యేసు పాదాల చెంత. వారు యేసు బోధలను విని తమ సహోదరుడు లాజరు చనిపోయినప్పుడు వారి విశ్వాసం ద్వారా ప్రార్థించినప్పుడు లాజరును మృతుల నుండి తిరిగి బ్రతికించిన అద్భుతానికి కారకులైన స్త్రీలు. ఇలా బైబిల్లో అనేక మంది స్త్రీలు అనేక పాత్రలను పోషించారు.
సహనానికి, ఓర్పుకు మారు పేరు తను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. Happy women's day.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.